దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు టెన్షన్ వాతావరణం నెలకొంది. మూడు రోజులుగా భార్య వాణి, కూతురు హైందవి దువ్వాడ ఇంటి ముందే ఉన్నారు. మరోసారి ఇంట్లోకి వెళ్లేందుకు అవకాశం ఉండటంతో పోలీసులు భారీగా మోహరించారు. మహిళా పోలీసులతో దువ్వాడ ఇంటి ముందు అధికారులు భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పటికే దువ్వాడ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో వాణి, హైందవులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇవాళ బంధువుల సమక్షంలో దువ్వాడ కుటుంబ పంచాయతీ జరగనుందని తెలుస్తోంది.
ఎమ్మెల్సీ గారు శ్రీ దువ్వాడ శ్రీనివాసరావు గారు ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళ భార్య శ్రీ శ్రీమతి దువ్వాడి వాణి గారు, అలాగే వాళ్ళ అమ్మాయి హైందవి, అలాగే ఆమె అనుచరులు అయినట్టు ఐదుగురి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ట్రెస్ పాస్ అలాగే డ్యామేజ్ ఆఫ్ ప్రాపర్టీ మీద ఇచ్చారు. దాని మీద వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి దువ్వాడ వాణి గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ భర్త దువ్వాడ శ్రీనివాస్ గారి మీద, అలాగే వాళ్ళ బ్రదర్ శ్రీధర్ మీద కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ట్రెస్ పాస్, అలాగే ఆవిడని థ్రెటన్ చేస్తున్నారని చెప్పేసి దానిపైన, అలాగే ఫోర్ నైంటీ అంటే హెరాస్మెంట్ కేసు మీద కేసు రిజిస్టర్ చేసాం. ప్రస్తుతం అవి ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. శ్రీనివాస్ గారు ఇచ్చిన దాని మీద three twenty nine, three twenty four, thirty five read with three sub clause five కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి వాణి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద త్రీ ఫిఫ్టీ వన్, అలాగే వన్ ట్వంటీ సిక్స్, అలాగే eighty five, three twenty nine read with three sub clause five section కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగిందండి.